బుద్దిలేనివారి జ్ఞానం నిరుపయోగం అవుతుంది. మనిషి ఎంత జ్ఞానాన్ని సంపాదించినా తన బుద్ధి చక్కగా పనిచేస్తేనే వినియోగించగలడు. జ్ఞానము సంపాదించాలి, దాంతోపాటు మన బుద్ధిని కూడా పెంచుకోవాలి. బుద్ధి అనేది ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది. ఆరోగ్యము బాగుండాలంటే సాత్విక ఆహారం తీసుకోవాలి. సాత్విక ఆహారం కూడా మన బుద్ధిని నిర్మిస్తుంది. యదా అన్నం తదా మనః. మన ఆహారం ఎలా ఉంటే మన బుద్ధి అలానే తయారవుతుంది. సాత్విక ఆహారం తీసుకుంటే సాత్విక బుద్ధి తయారవుతుంది. సాత్విక బుద్ధి మాత్రమే జ్ఞానాన్ని ఉపయోగించగలదు. జ్ఞాన సంపాదించిన వాళ్ళు ఎందుకు విజయాన్ని సాధించలేరంటే జ్ఞానాన్ని ఉపయోగించే బుద్ధి వాళ్లకు లేకపోవడము. బుద్ధి మనకు మన పూర్వజన్మ సంస్కారాలతోని లభిస్తుంది, మన జన్యులతోని లభిస్తుంది, మన ఆహార వ్యవహారాలతోని కూడా బుద్ధి అనేది వికసిస్తుంది. బుద్ధి కర్మానుసారిని అంటారు. మంచి కర్మలు చేసినప్పుడే.